విశ్వకర్మ అన్నదాన సేవా సమితి ఆధ్వర్యంలో ఈ రోజు అమావాస్య, ఐదో అమావాస్య ఈ రోజు అన్నదాన కార్యక్రమం ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ కంటిన్యూషన్ అవుతుంది. నేను గ్రేటర్ వరంగల్ స్వర్ణకార సంఘం ప్రధాన కార్యదర్శి. ఒక మా మా కమిటీని కమిటీ మా కమిటీ ద్వారా అన్నదాన సేవా సమితి ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని అందరూ కూడా మా కమిటీ సభ్యులు, అన్నదాన సేవా సమితి సభ్యులు, విశ్వకర్మ అన్నదాన సేవా సమితి సభ్యులు కూడా అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. అందరూ హ్యాపీగా దీన్ని సపోర్ట్ చేస్తున్నారు. కానీ ఇంకా కూడా ఏంటంటే మాకు ఇంకా సపోర్ట్ చేస్తే వచ్చిన ఫండ్ తోటి ఇంకా మేము మన స్వర్ణకారులకు కానీ, కొంచెం లేని వాళ్ళకి కానీ, కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళ పిల్లలకు కూడా మేము వాళ్ళకు సహాయ సహకారాలు, వాళ్ళకు స్టడీ విషయంలో, చదువు విషయంలో కూడా వాళ్ళకు బుక్కులు కానీ ఇంకేమైనా ఇతరత్ర వాళ్ళ అవసరాలు ఉంటే కూడా వాళ్ళకు ఈ ఫండ్ను కొంచెం మనకు డైవర్ట్ వాళ్ళకు ఉపయోగపడే విధంగా చేద్దామని నా ఉద్దేశము. కాబట్టి ప్రతి ఒక్కరు ఇంకా సహకరించాలని చెప్పేసి అనుకుంటున్నారు. కొంచెం ఎందుకో డిలే చేస్తున్నారు. ఇంకొక నెల రెండు నెలల అట్లా కొంచెం హ్యాపీగా యాక్టివ్గా ఉన్నట్టు అనిపించింది. కానీ ఇది ఎవరి కోసం కాదు, నా కోసం మీకోసం కాదు, ఇది అందరి కోసం. మనకు సేవ చేయడం అనేది మనకు నేర్చుకోవాలి. ఒక సేవ అనేది మనకు సేవాభావం అనేది మనకి ఇంపార్టెంట్. మనం ఎన్నో ఖర్చులు పెడుతున్నాం, ఎన్నో చేస్తున్నాం, ఎన్నో రకాలుగా ఎంతో టైం వేస్ట్ చేస్తున్నాం, ఎంతో వృధా చేస్తున్నాం. ఒక నెలకి ఇంతో అంత మన మన వంతు మన మన వంతు మనం సహాయ సహకారాలు చేస్తే కూడా మనకు దేవుడు మనకి ఇంకా మన కుటుంబాన్ని కూడా చాలా ఏదో రూపకంగా మనం మంచి చేస్తాడు. కాబట్టి నేను అందరూ అర్థం చేసుకోవాలి. నేను ఏదో చిన్నవాడిని కావచ్చు, కానీ నా- నా ఉద్దేశం, నా మంచి ఉద్దేశం చెప్తున్నా. ఇంకా మీ పెద్దలు కూడా నా సలహాలు ఇస్తే, ఇంకా మీ సలహాలు సూచనలు ఇంకేమైనా ఇవ్వచ్చు, మేము పాటిస్తాము. మీరు ఇచ్చే సలహాలు సూచనలు కూడా నేను పాటిస్తాము హండ్రెడ్ పర్సెంట్. నేను ఒకసారి మీటింగ్ రూపకం కూడా పెడతాను. ఆ మీటింగ్ కూడా అందరూ వస్తే దాన్ని మళ్ళొక మనం దాన్ని అవేర్నెస్ ఏం చేద్దాం అనేది దానికి ఒక ప్లాన్ ప్లాన్ ప్రకారం, ఒక ప్రణాళిక ప్రకారం ఇంకా వచ్చే పనులు కూడా ఏం చే- ఏం చేద్దాం, ఎలా ఉపయోగం చేద్దాం అని అని కూడా మనం ప్రస్తావించుకోవచ్చు. మీ సలహాలు సూచనలు కూడా నేను స్వీకరిస్తాను హండ్రెడ్ పర్సెంట్. మీరు ఇంకా నాకు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా అన్నదాన సేవా సమితి సభ్యులు ప్రతి ఒక్కరు కూడా అటెండ్ కావాలి. అటెండ్ అయ్యి మన సేవ చేసుకోవాలి, ఈ సేవను వినియోగించుకోవాలి. దీన్ని వినియోగించుకున్నప్పుడే మనం ఎంతో కొంత మనకు ఆ రోజు మంచి మంచి ఉద్దే- మంచి అనిపిస్తుంది, ఒక యాక్టివ్ ఉంటుంది నిజంగా కూడా. అది అది ఆ భావం ఉండాలి మన ప్రస్తుతానికి. హండ్రెడ్ పర్సెంట్ సాయశక్తులు చేస్తున్నారు, కానీ ఇంకొంచెం సపోర్ట్ చేయాలి. నేను ఎంతో కొంత దీన్ని గుంజుకొస్తా కానీ ఏమాత్రం వస్తుంది. కానీ ఇంకా మీరు నాకు ఎన్నంటే నాకు సపోర్ట్ చేస్తే ఇంకా చాలా ముందుకెళ్ళవచ్చు. దీన్ని నేను గర్వంగానే చెప్తున్నాను. ఎందుకంటే మన విశ్వకర్మ అన్నదాన సేవా సమితి మన భగవాన్ పేరు పెట్టుకున్నాము. దీన్ని కేవలం మన స్వర్ణకారుల కోసం, మన స్వర్ణకారనే మనం పార్టిసిపేట్ చేసేసి చేయాలనే ఒక ఉద్దేశంతో చేస్తున్నాను. నేను వేరే వాళ్ళని ఇందులో ఇంతవరకు ఇన్వాల్వ్ చేయలేదు. ఒకవేళ అలాంటిగా చేస్తే నాకు ప్రతి నెలకు ఒక స్పాన్సర్ దొరుకుతారు, హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతారు. ఇప్పుడు ఎన్నో ఎన్నో కులాల వాళ్ళు ఎన్నో సంఘాలు, ఎన్నో కమిటీల వాళ్ళు కూడా చాలా మంది చేస్తున్నారు. ఇదివరకు ఆ కమిటీలో నేను ఉండి జాయిన్ అయ్యి నేను ఫండ్ ఇచ్చి కూడా నేను ఏంటంటే అక్కడ ఇవ్వడం ఎందుకు, మన స్వర్ణకార సంఘంలో చేయాలన్న ఉద్దేశంతో నేను ఇక్కడ పెట్టడం జరిగింది. నేను హండ్రెడ్ పర్సెంట్ దీన్ని ఛాలెంజ్ తీసుకుందాం అని చెప్పేసి మీరు సహాయ సహకారాలు ఉంటేనే మనం ముందుకెళ్దామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒక్కసారి నేను మీటింగ్ కూడా అరేంజ్ చేస్తాను. ఆ మీటింగ్ కూడా అందరూ మీరు అటెండ్ కావాలి, దయచేసి అర్థం చేసుకోండి. ఒకసారి మీటింగ్ అటెండ్ అయితే అంటే what is what, ఏం చేద్దాం మనం, ఇంకా దీన్ని ఎట్లా ట్రస్ట్ లా చేద్దామా, ఇంకా దీన్ని ఫండ్ ఎంత వస్తే ఏం చేస్తాము, ఫండ్ నిల్వ ఉన్నదని ఏం చేద్దాం, మనం ఓన్లీ మన స్వర్ణకారులకే ఉపయోగపడే విధంగా, మన స్వర్ణకారుల పిల్లలకు లేని వాళ్ళకు ఉపయోగపడే విధంగా. కొందరు ఇప్పుడు మన వాళ్ళు కొంచెం పనులు లేక ఆర్థికంగా ఇబ్బందితో కొందరు ఆ అసలు బాస్తున్నారు. వాళ్ళకు మనం ఆర్థికంగా వాళ్ళ పిల్లలకు, వాళ్ళ భార్య పిల్లలకు, వాళ్ళ కుటుంబాలకు మనం ఎంతో కొంత మేలు చేయాలి. వాళ్ళకు సహాయ సహకారాలు అందిస్తే మనం మన మన కులానికి, మన జాతికి మనం ఎంతో మేలు చేస్తున్న అవుతాం. కాబట్టి దీన్ని హండ్రెడ్ పర్సెంట్ అర్థం చేసుకుంటారని చెప్పేసి నేను పేరు పేరున ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. పేరు పేరున వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాను. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. జై విశ్వకర్మ.